Hello అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ ఒక హెయిర్ ప్యాక్ చూపిస్తాను. నిజంగా చాలా చాలా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి ఒక్కసారి ఒక్కసారి యూస్ చేసినందుకే. ట్రస్ట్ మీ, మీరు ట్రై చేయండి, ఇది కంపల్సరీ. అవిసె గింజలు two spoons, rice two spoons, అంటే మీ హెయిర్ లెంత్ని బట్టి డబల్ పెంచుకుంటూ వెళ్ళండి. మెంతులు, ఇంకా రోజ్మేరీ లీవ్స్, ఇవన్నీ బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టాలి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుంటే దానికి ఉన్న డస్ట్ అంతా వెళ్తుంది. తర్వాత వాటర్ వేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టేసి నెక్స్ట్ డే వాటర్తో సహా అన్నీ వేసి ఉడకబెట్టాలి. కొంచెం థిక్ అవుతుంది నైట్ నానబెట్టి నెక్స్ట్ డేకి. నిజంగా చాలా హెయిర్ ఫాల్ ఉండే. ఇదిను ఇంకోటి నేను ఛానల్లో ఒక ఆయిల్ చూపించాను. ఆయిల్ ఈ రెండు యూస్ చేస్తే మంచి రిజల్ట్ అండి. ఒక్క ఒక్క ప్యాక్కే మంచి రిజల్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇలా అంతా ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసి బాగా మరిగించాలి. ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం థిక్నెస్ ఉంటుంది. కొంచెం వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా బాగా దగ్గరికి రావాలండి జెల్లీలాగా. ఇలా వచ్చాను. చల్లారాక మిక్సీలో వేసుకొని మంచి పేస్ట్లా చేసేయాలి. మొత్తం పేస్ట్లా చేసేసి దీంట్లో పేస్ట్ చేసిన దాంట్లోనే మనం కావాల్సిన పెరుగు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా అప్లై చేసుకోవచ్చు. నేను కొంచెం పెరుగు యాడ్ చేశాను. ఇలా హెయిర్ ప్యాక్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఆగి హెయిర్ వాష్ చేసుకోవాలండి. రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Please subscribe, share and like.